వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. వారలనందరను ఏకాహారముగా కొనదలంచి అయ్యద్రిబిలద్వారమున రాయి ద్రోచి మహారయమున కొలన నుదకమాడగబోవన్. ఆ గుహలో ఉంచిన వారందర్నీ ఒక్క భోజన పదార్థంగా తినదలచి గుహద్వారానికి అడ్డంగా రాయిని పెట్టి గొప్ప వేగంతో సరస్సులో స్నానం చేయడానికి వెళ్ళింది భూతం. భోజనానికి ముందు స్నానం చేయాలనే సంస్కారం ఉంది ఆ భూతానికి, ఇప్పటి మనుష్యుల్లా కాకుండా. అంతకుముందు అక్కడ ఉన్న మనుష్యులు నత్కీరుని చూసి ఇలా అంటున్నారు. ఏమి చేయవచ్చు ఇంతయు మా మీద కరుణలేక కమలగర్భుడిపుడు నిన్ను తెచ్చిపెట్టే నేడింక నందర తినుని తండు వీని తెరగు వినుము. ఏమి చేయగలం? కొంచెమైనా దయలేక బ్రహ్మదేవుడు ఇప్పుడు నిన్ను తీసుకుని వచ్చాడు. ఈ రోజున అందర్నీ ఈ భూతం తినేస్తుంది. దీని నియమం వినుము. నూరక త్రావునీతడు కనుంగనునంతటిలోనే మానవుల్ నూరువులైన గాని తిననోటికి నాటదటంచు కూర్పగా నూరువులైరి నేటికి మనుష్యులు నీవును కూడా ఇంతటన్ నూరును నిండె నిందరకు అనుగ్రహమీశ్వరుడు ఏమి సేయునో. ఈ భూతం చూసి చూడగానే మానవులను ముద్ద చేసి మింగగలదు. 100 మంది అయితే గాని తినడానికి నోటికి చాలదని ప్రోగు చేసి నీతో కలిపి ఇవాళ 100 మంది అయ్యారు. ఇంతలో ఇంతమందికి నూరేళ్లు నిండాయి. అనుగ్రహించే విషయంలో ఈశ్వరుడు ఏమి చేస్తాడో అన్నారు నత్కీరునితో గుహలో ఉన్న మనుష్యులు. అనవుడు నత్కీరుండును మనమున తలపోసి దీని మానుప పురభిత్తనయుడు తారకదమనుడు తన కుంకలు గంగనింక తలకేలనుచున్.
ఆ మనుషులు అలా పలుకగానే నత్కీరుడు మనస్సులో ఆలోచించి, ఈ ఆపదను నివారించడానికి తారకాసుని శాసించినవాడు, త్రిపురాలను భేదించిన వాని కుమారుడు అయిన కుమారస్వామి ఉండగా ఇంక భయమేలా అనుకున్నాడు. తారక దైత్యభంజనుడు దారుణ శక్తిధరుండు పన్నగాహారహయుండు దీనజనతామరభూజము షణ్ముఖాట్టహాసారభటీ విపాటిత దిగంతకటాహుడు వీని బట్టి సంహారమునర్చి ఇందర కృపాంబుధియై బ్రతికించుగావుతన్. శక్తి అనే ఆయుధాన్ని ధరించినవాడు, నెమలి వాహనంగా కలవాడు, దరిద్రులకు దేవతావృక్షమైనవాడు, ఆరు మోములతో చేసే అట్టహాస ధ్వనుల చేత దిగంతాలను బ్రద్దలు చేయువాడు, తారకాసుర సంహారి అయిన కుమారస్వామి ఈ భూతాన్ని వధించి దయానిలయుడై ఇందర్నీ జీవింపజేయునుగాక అని ప్రార్థించాడు నత్కీరుడు. భూతము చంపుటేయరుదు పూరణ తారకు మన్నికొన్న విఖ్యాత మహాప్రతాపునకు అద్రిగుహాలయమేమి తొట్టు నిర్ఘాతము వంటి శక్తిగొని క్రౌంచము చించిన రౌద్రమూర్తికి భీతి తొరంగ చేయుటొక పెద్దయే వారిత దేవతార్తికి. తారకాసురుణ్ణి శీఘ్రముగా వధించిన మిక్కిలి పరాక్రమము గలవానికి భూతాన్ని చంపడం ఏమి వింత? వజ్రాయుధం వంటి శక్తిని గ్రహించి క్రౌంచ పర్వతాన్ని భేదించిన భయంకరాకృతికి కొండబిలాన్ని ఛేదించడం దుష్కరమా? దేవతల మనోవ్యధను తొలగించిన వానికి మా భయాన్ని తొలగించడం ఎంత పని అని అనేక ప్రకారంబుల బ్రహ్మణ్యోక్తియుక్తంబుగా ఇష్టదేవతా వరేణ్యుండును భక్త శరణ్యుండును అగు సుబ్రహ్మణ్యు సన్నుతింప అనుకంపా తరంగితాంతరంగుండై అతడు చండతర వేగంబునన్ పయింబడి భూతంబు భూతలంబు పయింబడ పెడచేత నడిచి బిలద్వారమునన్ త్రోచిన రాతి దిగచివైచి అందర వెడలుండని అనుగ్రహించినన్ డెందంబుల సందడించుచు వారిందేనియుంచనిరి. నత్కీరుండును పునఃప్రణామంబునాచరించి నిలుచుటయు ప్రసన్నతాంకురంబులు ముఖపంకేరుహంబునన్ ప్రభవింప నీవీ ఎడకు రాగతంబేమి అని అడుగుటయు ఇట్లని విన్నవించే.
ఈ విధంగా నత్కీరుడు ప్రార్థించగానే దయతో ఉప్పొంగిన మనస్సు కలవాడై కుమారస్వామి భూతాన్ని భూమిపై పడగొట్టి పెడచేత కొట్టి చంపాడు. గుహద్వారానికి అడ్డుగా భూతము నిలిపిన శిలను తొలగించి వేసి అందరినూ బయటకు రండని అనుగ్రహించాడు. సంతోషంతో ఉబ్బిన వారై కుమారస్వామిని సందర్శించి నమస్కరించి మిగిలిన వారంతా యథేచ్ఛగా వెళ్లిపోయారు. నత్కీరుడు పునఃప్రణామం చేసి నిలబడ్డాడు. ప్రసాదపు మొలకలు ముఖపద్మంలో జనింపగా నీవిక్కడకు వచ్చుటకు కారణమేమిటి అని కుమారస్వామి ప్రశ్నింపగా, ఓ శరణాగత వత్సలా కాశవన ప్రభవా దీనకల్పకా ఆపన్నాశకరా దురితగిరి దేవేశ నను కరుణ చూడవే సుఖినగుదు. శరణని వచ్చిన వారి యందు వాత్సల్యం కలవాడా, రెల్లుగడ్డిలో జన్మించినవాడా, దీనులకు కల్పవృక్షం వంటివాడా, విపత్తులను నాశనం చేయువాడా, పాపాలనే పర్వతాలకు ఇంద్రుని వంటివాడా, నన్ను కరుణతో చూడు, సుఖాన్ని పొందుతాను అన్నాడు నత్కీరుడు. కుమారస్వామి కాశవనంలో జన్మించాడని పురాణ కథనం. శివుని వీర్యం అగ్ని భరించలేక గంగానదిలో ఉంచగా గంగ కూడా సహింపలేక ఒడ్డున ఉన్న రెల్లు పొదల్లోకి నెట్టింది. అక్కడ జన్మించాడు కుమారస్వామి. ఆరుగురు కృత్తికల దగ్గర పాలు తాగడానికి ఆరు ముఖాలు ఏర్పడ్డాయి. కొండల రెక్కలు ఇంద్రుడు ఖండించాడన్నది మరొక పురాణ కథనం. మైనాకుడు సముద్రంలో దాగి తప్పించుకున్నాడు. రెక్కల పర్వతాలు ఇప్పుడు కూడా ఉన్నాయి. అవి అంగారక గ్రహానికి గురుగ్రహానికి మధ్య 34 కోట్ల మైళ్ళ వెడల్పు గల వర్తులంలో ఎగురుతూ సూర్యుని చుట్టూ ప్రదక్షిణం చేస్తున్నాయి. వాటినే ఆస్ట్రాయిడ్స్ అంటారు. కాబట్టి రెక్కల పర్వతాల ప్రసంగం కల్పితం కాదు.